ప్రైజ్ లార్డ్ అండి. లైవ్లో ఉండవా మీరందరూ కూడా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల దేవుడు బిడ్డలము, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుడు అందు ఉండాలి. మీకు ఏదన్నా కానీ ప్రార్థన అవసరత కోరే మీరు, ఎందుకంటే మేము ప్రార్థన చేస్తాము. హల్లెలూయా. ప్రార్థన చేస్తాం మనం. ఎందుకు అంటే మీకు ఏదన్నా సమస్యలుండా, బాధలుండా, కష్టాలుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఈ లైవ్లో ఉండ మీరందరూ కూడా ఏకీభించండి. ఏది లేదండి, దేవుడు మీ అందరినీ దర్శించి దీవించుతాడు కాబట్టి, కాపుదలిస్తాడు కాబట్టి మనందరం కూడా యేసుక్రీస్తు విశ్వాసం కలిగి, భయం కలిగి, భక్తి కలిగి నడవాలి. అలా లేకపోతే మీరు పంపవచ్చు అండి ఫోన్పే ద్వారాగా, అంటే ప్రార్థన స్థితి వాట్సాప్ ద్వారాగా మీరు పంపవచ్చు. మీకు ఏదన్నా కానీ వీటిని విడిపించగలిగేది పరిశుద్ధాత్మ దేవుడై ఉన్నాడు కాబట్టి మనందరం కూడా ప్రార్థన చేసుకొని ఈ కూటాన్ని ప్రారంభం చేసుకుందాం. సహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, సూత్రాలు చెల్లించి తండ్రి యేసు లైవ్లోకి వచ్చారో వాళ్ళందరం బట్టి దీవించాయో తండ్రి. ఆకాశ వాకిలి విస్తారమైన దీవెనలు దయచేయి, 30 అంతలుగా 100 అంతలుగా ఆశీర్వదించమని కోరుతున్నాము తండ్రి. దేవా, నీ కంచె దయచేయి, నీ కాపుదల దయచేయి, అన్ని విషయంలో దీవించు, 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 దీవించమని కోరుతున్నాము తండ్రి. దేవా యేసయ్య, ఏది కొరత లేకుండా, కొదువు లేకుండా అన్ని విషయంలో దీవించి స్వస్థత, రక్షణ, సమాధానపరచు తండ్రి యేసయ్య. దేవా, జాబు లేని వాళ్ళకి జాబు సహాయం ఇచ్చే తండ్రి. దేవా, పని తండ్రి యేసయ్య, ఎవరైతే పనులో కానీ, పంటలో కానీ, వ్యాపారంలో కానీ నష్టం వచ్చిందో వాళ్ళందరి అన్ని విషయంలో కూడా దీవించు, దీవించు, దీవించమని కోరుతున్నాము తండ్రి. సింహాసనపై ఆసీనుడా, పరిశుద్ధుడా, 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 నువ్వు తోడై, నువ్వు తోడై, నువ్వు తోడై ఉండు తండ్రి. యేసయ్యా, నువ్వు తోడై ఉండమని కోరుతున్నామయ్యా. నువ్వు తోడై ఉండయ్యా, నువ్వు తోడై ఉండు తండ్రి. దేవా, సింహాసనపై ఆసీనుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నువ్వు తోడయుండి నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకొని దేవా ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి దేవా యేసు రక్తం జల్లుతున్నా, యేసు రక్తం జల్లుతున్నా, యేసు నామమును బట్టి ప్రతి బిడ్డను దీవించు, దీవించు, దీవించయ్యా. స్వస్థతలు దయచే, రక్షణ దయచే, సమాధానపరచు. ఈ లైవ్ కార్యక్రమం అంతా నువ్వు తోడని జరిగించి యేసునామం బట్టి ప్రార్థించి ప్రారంభం చేసుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. హల్లెలూయా. క్రీస్తునందుండ దేవుడి బిడ్డలారా గమనించండి, మనం లూకా సువార్తలో 2వ అధ్యాయంలో మనం చూస్తే 9వ వచనంలో, మీరు భయపడబాకండని దూత సెలవిచ్చింది. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. గమనించండి, దావీదానికి వచ్చాడు, దేన్ని రక్షించడానికి వచ్చాడు అని మనం చూస్తే, బైబిల్ వాక్యంలో మనం చూస్తే, మీరు పౌలుగా నోటి ద్వారాగో, మాట ద్వారాగో, కీల ద్వారాగో, తలంపుల ద్వారాగో పాపులమే. మన పాపం నుంచి విడిపించటానికి యేసుక్రీస్తు భూమి వెనక రక్షించటానికి ఎవరైనా కానీ వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకు అంటే పాపులు అంటే దేవుడు రెండు ఏర్పాటు చేశాడు. ఒకటి పరలోకము, రెండోది నరకం. మారు మనసు పొంది బాప్తిసం ఎవడైతే పాపంలోనే మనము దేవుడు ఉండటానికి ఏర్పాటు చేశాడు. గమనించండి, ఒక తండ్రిని అడుగుతాం, ఒక తండ్రిని ఎవరైనా అడిగామనుకో, ఎందుకయ్యా నువ్వు ఇంత ఇల్లు కడుతున్నావు? ఒక వ్యక్తి 2 స్టేర్లు కానీ 3 స్టేర్లు ఇటు 2 ఇళ్ళు అవసరమా లేకపోతే 2 స్టేర్లు అవసరమా అని నన్ను అడిగితే, నేను చనిపోయినా నా బిడ్డలకు ఉంటుంది అన్నట్టు నేను కింద ఉంటాను, అంటే బిల్డింగ్ మీనా అనని చెబుతారు. ఇప్పుడు యేసు దేవుడు కూడా పరలోకంలో మనందరం ఉండటానికి పరలోకంలో ఇప్పుడు యేసు ప్రభు సిద్ధపాటు చేయటానికి వెళ్ళాడు కాబట్టి పరలోకానికి, ఇప్పుడు మనందరము కూడా పరలోకానికి వెళ్ళటానికి ఒక మార్గం ఉన్నది. ఆ మార్గం ఏంటంటే యేసు క్రీస్తు అనే మార్గం. ఎవడైతే పాప మనసు పొంది బాప్తిసం పొందిన వాడు పరలోకానికి వెళ్తాడు. లేకపోతే ఎన్ని పొందిన ఎన్ని కూడా గమనించండి. ఎందుకంటే డబ్బు సంపాదించాలని కొంతమంది, పేరు సంపాదించాలని కొంతమంది ఉన్నారు. ఎందుకు అలా చేస్తున్నారు? ఇప్పుడు చాలామంది అండి, ఇప్పుడు కొంతమంది లేడీస్ వాళ్ళైనా ఆడవాళ్ళైనా వీళ్ళు ఏం చేస్తున్నారంటే టిక్ టాకులు తీయటం మొదలు పెడుతున్నారు. ఎందుకు? ఆ టిక్ టాకులు తీస్తే మంచి పేరు వచ్చింది, మంచి పేరు తీస్తున్నారు. కొంతమంది ఆడవాళ్ళు అయితే గొడవలు అవి కూడా భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే కామెంట్లు చూడలేక కామెంట్లు పెడుతుంటారు. చూడండి, టిక్ టాక్ తీసే వాళ్ళందరూ లేడీస్ ఎవరైనా కానీ కామెంట్లు చండాలంగా పెడుతున్నారు. కొంతమంది అయితే మానుకుంటున్నారు, కొంతమంది అయితే అలాగనే సిగ్గు లేకుండా తీస్తున్నారు. ఎందుకంటే ఒక పేరు రావాలని. అలాగనే ఈ లోకంలో పేరు సంపాదించినా నువ్వు మరణించేవనుకో, నీకు ఆ పేరు స్థిరకాలం ఉండదు. నువ్వు డబ్బు సంపాదించాలని పరిగెత్తుతా, అనేక దేవుని విడిచిపెట్టి, భక్తిని విడిచిపెట్టి నువ్వు అనేక పనులకు నువ్వు పరిగెత్తుతా ఉండవు అనుకో, ఆ పని కూడా ఒక రూపాయి కూడా నీకు రాదు. చూడండి, అంటే నువ్వు చనిపోతే ఆ డబ్బులు కూడా నువ్వు తీసుకెళ్ళలేవు. ఇప్పుడు కొంతమంది మంచి పేరు వచ్చిందన్నారు చూడు, నువ్వు చనిపోతే ఆ పేరు నీతో పాటు బాద్ది, ఈ డబ్బు సంపాదించేది కూడా నీతో పాటు బాద్ది నువ్వు చనిపోతే. ఇప్పుడు మంచి పలుకుబడి అందరిలో అని అనుకుంటాం చూడు, నువ్వు చనిపోతే నీ ఇంటి దరాపు కూడా ఎవరు రారు. కానీ ఎవరు ఉండా ఎవరు లేకపోయినా గుర్తుపెట్టుకొని మనిషికి ఈ లోకమే స్థిరం అనుకుంటున్నారు. డబ్బు సంపాదించాలని కొందరు, పేరు సంపాదించు కొందరు, ఒక స్థాయి ఒక పలుకుబడి సంపాదించ కొందరు. కానీ బైబిల్ సెలవిస్తుంది కదా ఏమనంటే ప్రతి వాడికి తీర్పు ఒకటి ఉన్నది అని స్పష్టంగా సెలవిస్తుంది. మన ప్రకటన గ్రంథంలో చూస్తే దేవుడు వాక్యము 2లో కానీ 7లో కానీ 5లో అలాగా కొన్ని వాక్యాలు ఉన్నాయి. ఎందుకంటే 21లో కానీ 20లో కానీ అలాగ వాక్యాలు ఉన్నాయి. ప్రతి మనిషికి తీర్పు ఒకటి ఉన్నది అని. చేయవాడు చేయనేమో, అబద్ధికుడు అబద్ధికుడుగానే ఉండేమో, వ్యభిచారం చేసేవాడు వ్యభిచారంగానే ఉండనేమో, నేను వస్తాను, మరలా వస్తాను, తీర్పు నేను చేస్తానన్నాడు. గుర్తుపెట్టు, జనాన్ని మోసం అంటే అనేకను మోసపరచవచ్చు, అలాగే నువ్వు జీవించవచ్చు. నువ్వు ఇష్టానుసారించుకొని ఈ లైవ్ చూస్తున్న మీరు, దేవుడి దగ్గర తీర్పు ఒకటి ఉన్నది. ఎందుకు అంటే మానవుడు ఈ లోకమే స్థిరం అనుకుంటున్నాడు. కాదు, ఈ లోకం స్థిరం కాదు. అగ్ని ఆరదు, పురుగు చావుదని బైబిల్ అన్ని సంపాదించాడంట. ఇక స్థిరం లేదు, నేను బతికినంత కాలం ఉంటుంది నాకు ఈ ఆస్తి, ఇంక నేను తిరుగులేదు, నేను ప్రశాంతంగా ఉంటానంటే అతనిలో ఉన్న పాణం అంటుందంట, నేను వెళ్తున్నాను అందంట. ఎక్కడికి నువ్వు వెళ్ళేది? నేను అతని టైం అయిపోయింది, దేవుడు పిలుస్తున్నాడు. నేను పెట్టేవా, నా మీద పెట్టేవానని అట్లు సంపాదించి ఇంకా నాకు సుఖమైన బతుకుంటుంది అనుకున్నాడు. వాడు అంతలోకి మరణించబడ్డాడు. ఓ పక్క వర్క్ చేసుకుంటూ ఒక పక్క దేవుణ్ణి వెతకవచ్చు, అయినా కానీ దేవుణ్ణి వెతకవచ్చు. అందుకే ప్రతి మనిషిలో గుర్తుపెట్టుకోండి, తీర్పు ఒకటి. ఎందుకు అంటే దేవుడే స్పష్టంగా మాట్లాడాడు, ప్రతి మనిషికి తీర్పు ఒకటి ఉన్నదని. కానీ రేపు అక్కడ పోతే నీకు గుర్తు వచ్చింది. ఈరోజు యేసు ప్రభుని ఎగతాళి చేసే ప్రతి వాళ్ళు, దేవుని ఎగతాళి చేసే ప్రతి వాళ్ళు, పాస్టర్ని, ఇప్పుడు మనం కూడా సేవకులు కూడా కరెక్ట్గా ఉండాలి. బైబిల్ ఏం చెబుతుందంటే పౌలు గారు అంటాడు, నేను అనేకను బోధించి నేను భ్రష్టుండి అవుతానేమో, అంటే నేను అనేక బోధిస్తానని దేవుడి వెతకటం మొదలుపెట్టాడు. గుర్తుపెట్టుకోండి, చాలామంది సేవకుల్లో పడిపోవటానికి కారణం చూడండి, దేవుణ్ణి వెతకటం వల్ల, వెతకకుండా ఉండటం వల్ల. ఇప్పుడు ఆలోచనలు పనికిరావు, మన తెలివి పనికిరాదు, మన టాలెంట్ పనికిరాదు, చూడండి మన చదువు పనికిరాదు, మన జాబు పనికిరాదు, మన డబ్బు కూడా పనికిరాదు. మన సేవ చేయాలంటే ఏం పనికొచ్చింది? దేవుడు ఆత్మ కలిగి ఉండి దేవుడు ప్రార్థనలో ఉంటే జనం నిన్నెత్తుకుంటూ వస్తారు. గుర్తుపెట్టుకోండి, దేవుడికి ప్రార్థనలో దేవుడితో గడుపుతా దేవుడిలో నువ్వు జీవిస్తే నీకు ఏది కావాలంటే దేవుడు అది నీకు ఇస్తాను అని నన్ను స్పష్టంగా మాట్లాడాడు. జనాన్ని నడిపిస్తాడు. అయితే మనుషుల్లో ఏముంటుంది అంటే, నేను ఇలాగ సేవ చేయాలి, నేను ఇలాగ ఉండాలి, ఇలాగ ఉండాలి. ఒక్కొక్కసారి కొన్ని రోజుల్లో నేను కూడా సేవ ఇలాగ చేయాలి, ఇలాగ ఉండాలి, కొన్ని సిటీలో చేయాలి, నేను సిటీలో ఉండాలి, నేను అదిగో అక్కడికి వెళ్ళాలి, ఈ ఊర్లో బాగుంటుంది, ఆ ఊర్లో బాగుంటుంది అనుకున్నా. కానీ దేవుడు తీసుకొచ్చి పక్కా పల్లెటూరులో వేశాడు. అంటే ఏంది? అరే నీ టాలెంట్ కాదురా, నీ ఆలోచన కాదురా, నా ఆలోచన మీద ఉండరా అని దేవుడు నేర్పాడు పాఠం. ఈ రోజుల్లో చాలామంది ఏమనుకుంటారంటే, నేను అక్కడ సేవ చేయాలి, ఇక్కడ సేవ చేయాలి, నేను ఇలాగ ఉండాలి, అలాగ ఉండాలి అనుకుంటారు. ఇప్పుడు కొత్తగా సేవకు వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే, నేను సేవ ఎలాగ చేయాలి, నేను ఇట్టు ఉండాలి, అట్టు ఉండాలి, వీళ్ళలాగా చేయాలి, వాళ్ళలాగా చేయాలి అనుకోదు. లేదు లేదు లేదు, వీళ్ళలాగా నేను వాక్యం చెప్పాలి, వాళ్ళలాగా పాటలు పాడాలి, వాళ్ళలాగా నేను ఉండాలి అనుకోవాలి. కాదు కాదు, ఎవరికి దేవుడు టాలెంట్ ఇస్తాడు, ఎవరికి ఒక్కొక్క మనిషికి ఒక టాలెంట్ దేవుడు ఇస్తాడు, దాన్ని బట్టి దేవుడు నడుస్తాడు. అది నువ్వు దేవుళ్ళలో నువ్వు ఉపయోగించాలి అంటే దేవుడి దగ్గర కూర్చొని ప్రార్థన చేయాలి, ప్రార్థనలో నువ్వు జీవించాలి, ప్రార్థనతో గడపాలండి. ఒక మనిషి ఒక సేవలో నడవాలి అంటే, ఒక మనిషి సంఘం కట్టాలన్నా, ఒక మనిషి సంఘంలో అభివృద్ధి కావాలన్నా, ఒక మనిషి మందిరాన్ని కట్టాలి అన్నా, చూడండి, ఒక మనిషి తరం కాదు అది. నువ్వు దేవుడి దగ్గర కూర్చుంటే దేవుడు నీకు ఇస్తాడు. ఇప్పుడు చాలామంది అంతేనండి, నేను అలాగ చేయాలి, నేను ఇలాగ చేయాలి, నేను ఇలాగ ఉండాలి, అలాగ ఉండాలి అనుకుంటారు చాలామంది. అలాగ తప్పు, అలాగ ఉండకూడదు. ఈ లోకంలో మీరందరూ కూడా సేవకులు, కొత్తగా సేవకు వచ్చేవాళ్ళు కూడా మీరు నేర్చుకోండి. ఎవరిని కూడా సేవకుల్ని విమర్శించకూడదు, గుర్తుపెట్టుకుని ఏ సేవకుడిని కూడా విమర్శించకూడదు ఒకటి. రెండోది, ఒకటి ఎవరిని విమర్శించకూడదు ఫస్ట్ మన సేవలోకి వచ్చినప్పుడు. రెండోది, మనం ఏం కలిగి ఉండాలంటే అందరితో సమాధానం కలిగి ఉండాలి, అందరితో ప్రేమ కలిగి, ఎవరైనా కానీ అందరితో ప్రేమ కలిగి ఉండాలి. మూడోది మనలో తగ్గింపు హృదయం ఉండాలి. ఏముండాలి? తగ్గింపు హృదయం. అంటే మనకంటే ఎక్కువ పాస్టర్ గారు ఉన్నాడు అనుకో, పెద్ద సేవ చేసే వాళ్ళు ఉన్నారు అనుకో, వాళ్ళు కూడా సేవకుళ్ళు, పెద్దోళ్ళు అని గౌరవించటం నేర్చుకోవాలి.
ఇప్పుడు చాలామందిలో ఆ పాస్టర్ ఏందంట, ఈ పాస్టర్ ఏందంట, నాకు వాక్యం తెలుసు, నాకు ఇది తెలుసు అది తెలుసు అనుకున్న వాళ్ళందరూ కూడా సేవ అన్నది చేయలేకుండా అట్లే ఉంటున్నారు. సేవ చేస్తే కూడా 10 మంది ఐదుగురితోటి అలాగనే ఉంటున్నారు. కానీ మన సేవలోకి ముందుకెళ్ళాలి, ముందుకు చేయాలంటే మనం అందరిని గౌరవించాలి, అందరి సేవకుల్ని గౌరవించాలి. అది అయిన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా లేకపోతే ఎవరైనా మనకంటే పెద్దోళ్ళని గౌరవించాలి. విమర్శించకూడదు ఏ సేవకులను కూడా. అది కొత్తగా. ఇది మూడోది. నాలుగోది ఒకటి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నాలుగోది ఒకటి ఉంటుంది. మనం ఏది కూడా ఒక సేవకుడు, ఆ సేవకుడు ఏ వస్త్రాలు కట్టుకున్నాడు, ఆ సేవకుడు ఇదిగో విశ్వాసులు ఏ వస్త్రాలు కట్టుకున్నారు, వాళ్ళు ఏ మంగళార అంటే ఏ తాలుబొట్టు వేసుకున్నారు, ఏ గాజులు వేసుకున్నారు, అలాంటి మనకు విమర్శ వద్దు, విమర్శించకూడదు. ఇది చాలా తప్పు. అది దేవుడు హృదయ శుద్ధి అడిగాడు కానీ మీరు అవి తీసేయమని అడగల. ఇప్పుడు మనం గనక ఇప్పుడు ప్రార్థనకు వచ్చేవాళ్ళు వస్తున్నారు అనుకో, అమ్మ మీరు ఆ తాలుబొట్లు అవన్నీ తీసేయమంటే ఇంటికి పోయి వాళ్ళ భర్తలు చెబుతారు. వాళ్ళ భర్తలు ఏమంటారంటే అదేం ప్రార్థన మానుకు ఇంకో చోట పో అంటారు. అప్పుడు నీ ద్వారాగా ఒక ఆత్మ పోయినట్టే కదా, అంతే కదండి. ఒక ఆత్మ పోయినట్టే కదా, ఒక ఆత్మ నీ ఎద్ద నుంచి ఇంకో చోటకి వెళ్ళినట్టే కదా. లేకపోతే ప్రార్థన మానుకో, అసలు నువ్వు పోవద్దు అంటారు కొంతమంది అయితే. చూడండి, అలాగ ఉంటున్నారు. అలాగ ఉండకూడదు, అలాగా విమర్శించకూడదు. దేవుడు వాక్యాన్ని ప్రకటించామా లేదా? దేవుడు సర్వలోకాన్ని పోయి సువార్త ప్రకటించండి, నమ్మినవాడు రక్షింపబడతాడు, నమ్మినవాడు శిక్షింపబడతాడు అన్నాడు. కానీ మీరు విమర్శించబాకండి అని అనలా, మీకు దగ్గరకు వచ్చే వాళ్ళని విమర్శించబాకండి అని అనలా. అది నాలుగోది. నాలుగోది విమర్శించకూడదు. అయితే ఇప్పుడు ఒకడు వచ్చి మన ఇల్లుని మన మందిరాన్ని మీనకొస్తే మనం ఊరుకోవాలి? నీ శపించే వాళ్ళని శాపం చేస్తానన్నాడు, అంటే శాపానికి గురి చేస్తానన్నాడు. నేను చెబుతున్న మాట ఏంది అంటే, అవతల నువ్వు అవతల దెంకేలు తాళా నువ్వుతావు ఈ నువ్వుతావు అంటారు. ఇప్పుడు అసమంటి వాళ్ళు మనం ఏం చేయాలి? తీసుకో అని చెప్పి మందిరం ఇవ్వాలి, బుద్ధి చెప్పాలి, ఎదురు కూడా మళ్ళాలి. చెబుతున్నా గమనించండి, ఇది ముఖ్యమైనది. మన సేవకు వచ్చినప్పుడు సిగ్గుపడకూడదు. మనం వాక్యం చెబుతున్నా, ప్రార్థన చేస్తున్నా, మనం పాటలు పాడుతున్నా మనం సిగ్గుపడకూడదు, సిగ్గుపడకూడదు. ఒకటి ధైర్యంగా ప్రకటించాలి. ఒక పిరికితనం, భయం. దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, పిరికి వాళ్ళు నా రాజ్యంలో ఉండరు అన్నాడు. ఇప్పుడు నువ్వు వాక్యం చెబుతున్నావు అనుకో, నీ ద్వారా ఒక ఎత్తి మారుతాడు. వాళ్ళు అగ్నిగుండంలో వేయబడును అని కూడా రాసింది ప్రకటన గ్రంథంలో. ఇప్పుడు దేవుడు అంటాడు, నీకు ఆత్మనిచ్చాను, నీకు చదువునిచ్చాను, నీకు జ్ఞానాన్ని ఇచ్చింది.
ఆ పిరికితనం రేపు దేవుడికి లెక్కప్పు చెప్పుకోవాలి. ఏ కొత్తగా మీరు సేవకు వచ్చేవాళ్ళైనా, సేవకురాలైనా, సేవకులైనా మన జీవితంలో పిరికితనం ఉండకూడదు, భయపడకూడదు. అమ్మో నేను వాక్యం చదివితే ఎగతాళి చేస్తారేమో, అమ్మో నేను మాట్లాడితే ఎగతాళి చేస్తారేమో, అమ్మో నేను పాట పాడితే ఎగతాళి చేస్తారేమో, నేను ప్రార్థన చేస్తే ఎగతాళి చేస్తారేమో. అది పిరికితనం. అది మనం ఉండకూడదు. ఎందుకు అంటే పిరికితనం దేవుడు బిడ్డలం కావండి. సేవలో పిరికితనం ఉండకూడదు. ఎంతమంది కాడైనా వాక్యం ప్రకటించాలి. 10 మంది అయినా, 2 అయినా, 10 100 మంది అయినా, 1000 మంది అయినా పిరికితనం కూడా ధైర్యం కలిగి ప్రకటించాలి. ఎందుకంటే దేవుడి సేవలో బాగా నిలబడాలండి. సేవలో నిలబడి పోరు అని ఆత్మ వచ్చిన వాళ్ళకి సువార్త ప్రకటించటం, మీరు రక్షణ పడండి, మీరు మారు మనసు పొందండి అని మనం సువార్త ప్రకటించాలి. ప్రకటించకపోతే మనం చేసే భక్తి కూడా వ్యర్థమండి. పొందుతున్నాం కానీ మనం బద్ధకంగా నీరసంగా ఉండకూడదు. మనం ప్రకటించాలి, భయపడకూడదు, పిరికితనం ఉండకూడదు. అసలు ఒకడు నవ్వుతున్నాడని ప్రకటిస్తే తల్లి యేసు ప్రభుని కూడా ఏముండాలంటే పిరికితనం మనలో ఉంటే మన సేవ 6 విషయాలు ఉంటే దేనికి భయపడాలి, దేని మనం ఏ ఊరిని కూడా ప్రేమ కలిగి చూడాలి. ఈలో మనలో ఉంటే విశ్వాసం అయితే ప్రార్థన చేయి. నువ్వు ఒకలా ఎవరే దేవుడు విశ్వాసం కలిగి జీవించు. తనం తీసే మాలో తండ్రి చెడు అలవాటులు తీసే దేవా యేసయ్య మాలో ప్రతి బలహీన జీవంలో జ్ఞాపకం చేసుకోమని దేవా 30 అంతలుగా 100 అంతలుగా ఆశీర్వదించి లైవ్లో చూస్తున్న వాళ్ళందరూ కూడా దీవించి యేసు పరిశుద్ధుడు ప్రార్థన చేస్తాం. Agni Jwala ministry తరపు నుండి మీ కొరకు మేము ఎప్పుడు ప్రార్థన చేస్తాము. ఎప్పుడు కూడా మీరు ఈ మందిరానికి కానుకలు ఇస్తున్నారు, కొంతమంది కూడా సహకరిస్తున్న వాళ్ళు కూడా చిన్న ప్రార్థన చేద్దాం. పరిచర్య కానుకలు ఎవరెవరైతే చేస్తున్నారో వాళ్ళ కుటుంబాలను దీవించి, కుటుంబ సమస్యలు తొలగించి యేసు నామమున దీవించున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్ అండి. ప్రైజ్లా జాగ్రత్త, ప్రార్థన చేసుకోండి, దేవునిలో ఉండండి. మన అంతిమ దినాల్లో ఉండాం. దేవుడు మనకి.